So Supreme Court N I O S విద్యార్థులకు ఎవరైతే మొన్న డిఎస్సిలో ఎంపికయ్యారో, ముఖ్యంగా తెలంగాణ లోపట అంటే దేశవ్యాప్తంగా ఎంపికైన వారికి కొన్ని కొన్ని రాష్ట్రాల లోపట వారికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేదు. అయితే వారు సుప్రీంకోర్టును మామూలుగా వెళ్ళడం అనేది జరిగింది. ఆదర్శ్ కుమార్ శ్రీవాత్సవ అండ్ అదర్స్ వారి తరఫున మామూలుగా ఉత్తరప్రదేశ్ మిగతా రాష్ట్రాలకు సంబంధించిన అనేక మంది విద్యార్థులు వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత వారికి సుప్రీంకోర్టు ఇటీవలనే ఒక ఆర్డర్ ఇవ్వడం అనేది జరిగింది. దాని ప్రకారంగా ఏమని ఇస్తున్నారు అంటే వారు ఆల్రెడీ డిఎస్సిలో ఎంపికయ్యారు. తర్వాత సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఏమని ఇచ్చింది అంటే మామూలుగా దాన్ని రివ్యూ పిటిషన్ లోపల ఇచ్చారు. మొదటనేమో ఇది ఎయిటీన్ మంత్స్ కోర్సు ఎన్ఐఓఎస్ అనేది చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఏమన్నారంటే తర్వాత లక్షలాది మంది దేశవ్యాప్తంగా ఎవరైతే క్యాండిడేట్స్ మళ్ళీ సుప్రీంకోర్టును రివ్యూ పిటిషన్ వేసినప్పుడు దాన్ని మళ్ళీ చేంజ్ చేసి అది మామూలుగా వాళ్ళు వేరే పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ అర్హత ఉంది ఇచ్చినట్టు మన సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా కొన్ని రాష్ట్రాల లోపల కొందరు క్యాండిడేట్స్కు ఇవ్వలేనట్టు వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని జిల్లాల లోపల టాప్ టెన్లో ఉన్నారు వాళ్ళు, ఎన్ఐఓఎస్ ఎన్ఐఓఎస్ వారు టాప్ టెన్లో కూడా మామూలుగా ఉన్నారు. అయితే వారికి కూడా ఏంటంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేదు. సో దాన్ని వీరు ఏం చేశారంటే వీళ్ళందరూ కలిసి సుప్రీంకోర్టుకు ఎవరైతే మిగతా రాష్ట్రాల వారితో సహా వీళ్ళు కలిసి వెళ్ళడం అనేది జరిగింది. సో ఆ పిటిషనర్స్కు మామూలుగా త్రీ మంత్స్ లోపట ఇవ్వాలన్నట్టు ఇందులో కూడా ఇచ్చారు. The respondents of the states are directed to issue appointment to the petitioners within the period of three months from today. ఏదైతే ఇచ్చారో ఈ ఆర్డర్ ఇచ్చినప్పటికీ మూడు నెలల లోపట వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది ఆదేశించడం అనేది జరిగింది. ఇది Chief Justice of India B R Gavai, అదేవిధంగా మామూలుగా సుప్రీంకోర్టు ఆ బెంచ్లో మరొకరు న్యాయమూర్తి వినోద్ చంద్రన్. ఇది అక్టోబర్ ఎనిమిది ఇరవై ఇరవై ఐదు నాడు ఈ యొక్క జడ్జిమెంట్ అనేటిది వారు ఇది ఇవ్వడం అనేది జరిగింది. సో దీనికి పూర్వాపరాలు మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఎన్ఐఓఎస్ అనేది ఓపెన్ స్కూల్ లోపల డిఎల్ఈడి కోర్స్ చేయడం అనేది జరిగింది. సో అప్పుడు మామూలుగా ఈ యొక్క ఎన్ఐఓఎస్ విద్యార్థులు రెగ్యులర్ డిఎల్ఈడి విద్యార్థులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. మొట్టమొదటి తీర్పు ఏమొచ్చింది అంటే ఇది ఎయిటీన్ మంత్స్ కోర్సే కాబట్టి మామూలు రెండు సంవత్సరాల కోర్స్ అయితేనే డిఎల్ఈడి దానికి రెగ్యులర్ పోస్టులకు అర్హత ఉంటుంది అన్నట్టు మామూలుగా Supreme Court judgement ఇచ్చింది. దానివల్ల ఏంటంటే దేశవ్యాప్తంగా లక్షలాది మంది క్యాండిడేట్స్ ఈ కోర్సును చేయడం జరిగింది. ఏదో కారణాల వల్ల వాళ్ళ యొక్క మాతృ సంస్థను వదిలిపెట్టి ఒకవేళ అది క్లోజ్ అయినట్టయితే మరి వాళ్ళకి ఎట్లా ఆధారం అనేది మళ్ళీ అనేక వాదనలు జరిగే జరిగిన తర్వాత ఇది మామూలుగా ఏంటంటే ఈ ఎయిటీన్ మంత్స్ కోర్స్ ఏదైతే ఉందో అది ఈక్వలెంట్ అన్నట్టే మనకు సుప్రీంకోర్టు మళ్ళీ రివ్యూ పిటిషన్లో జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆ సమయం లోపలనే మన దగ్గర కూడా తెలంగాణ లోపల కూడా ఏపీ తెలంగాణ లోపల రెండు రకాల కూడా ఈ యొక్క NIOS అభ్యర్థులు రాశారు. రాసిన తర్వాత వాళ్లకు ర్యాంక్స్ వచ్చాయి. జిల్లా లోపల ఆల్మోస్ట్ టాప్ టెన్ ర్యాంక్స్లో అంటే జాబ్ సెలెక్షన్లో ఉన్నారు. కానీ వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. సో వాళ్ళు మిగతా వాళ్ళతో దేశంలో ఎవరైతే వేరు వేరు రాష్ట్రాలకు వెళ్ళి వెళ్ళారో వారితో పాటు కూడా పిటిషనర్స్గా వెళ్ళడం అనేది జరిగింది. సో ఇక్కడ పిటిషనర్స్ ట్రాన్స్ఫర్ పిటిషన్ నెంబర్ ఒక వెయ్యి యాభై రెండు ఆఫ్ ఇరవై ఇరవై ఐదుని ఇచ్చాడు. Transfer petition numbers fourteen four to fourteen six of twenty twenty five. So ఇక్కడ ఆర్డర్ ఏంటో చూద్దాం. Learned counsel for the petitioner seeking permission to withdraw these transfer petitions permitted is granted. Hence the transfer petitions disposed of as withdrawn. This court in the case of Jawahar Singh and others, the state of Uttarakhand and others, reported in twenty twenty-three uh, ten twenty-four, which has been substantially relied upon the from time to time, held that candidates who were in employment on the ten eight two thousand seventeen and who had completed the diploma of eighteen months would be treated as valid diploma holders for the purpose of applying any other institutions. So ఇది Supreme Court review జడ్జిమెంట్లో ఇచ్చారు. ఏదైతే ఎయిటీన్ మంత్స్ కోర్స్ ఉందో అది ట్రీటెడ్ యాజ్ వ్యాలిడ్ డిప్లొమాగానే చేయడం జరిగింది ఫర్ ప్రమోషన్స్ కానీ. In the present matter it is in the dispute it is not in the dispute that petitioners were in employment as on the ten eight two thousand seven. The sole ground on which they were denied appointment was that they did not possess the diploma of two years. అంటే వాళ్ళకు ఎందుకు మొన్న జాబ్ ఇవ్వలేదు అని అంటే రెండు సంవత్సరాల కోర్సు వాళ్ళు కలిగి ఉండలేదనే కారణం చేతనే. In that view of the matter the transfer petition is allowed. The respondents are directed to issue the appointment to the petitioners within a period of three months from today. So ఈ యొక్క వచ్చిన డైరెక్షన్స్ ఇచ్చిన త్రీ మంత్స్ లోపట వారికి మామూలుగా అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మన రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రంకి అంటే డేట్ ఎప్పుడు ఎనిమిది ఇరవై ఐదు నాడు ఇది ఇచ్చారు. ఇది ఎవరి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుందంటే Chief Justice of India Supreme Court Gavai మరియు వినోద్ చంద్రన్.
వారి ఇవ్వడం అనేది జరిగింది. సో మన రాష్ట్రంకి వెళ్ళి దాదాపు పదకొండు మంది వెళ్ళినట్టే తెలుస్తుంది. సో ఆ పదకొండు మందికి మన రాష్ట్రం లోపల వారికి ఈ త్రీ మంత్స్ లోపల అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలన్నట్టు సుప్రీంకోర్టు అంటే ఏ రాష్ట్రం వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా వారికి ఈ పదకొండు మందికి ఈ మూడు నెలల లోపల అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలన్నట్టు ఇక్కడ తెలపడం అనేది జరుగుతుంది. ఏదైనా అభ్యర్థులను ఇంతకుముందే మాట్లాడడం జరిగింది ఫోన్లో. సో వాళ్ళు ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళినట్టు జరిగింది. సరే, అక్కడికి వెళ్ళి మళ్ళీ మామూలుగా పిటిషన్స్ అన్నీ దీనికి బేసిస్ ఏంది అంటే ఉత్తరాఖండ్ ఒరిస్సాకి వెళ్ళే కదా, అక్కడికి వెళ్ళి మనకు రివ్యూ పిటిషన్స్ కానీ అన్నీ దాఖలయ్యాయి. తర్వాత కూడా ఏమైంది అంటే వాళ్ళు చాలామంది ఈ విధంగా సుప్రీంకోర్టు అప్రోచ్ అవుతున్నట్టు ఇట్లా తెలవడంతో మేము కూడా వాళ్ళతో పాటే పిటిషనర్స్గా వెళ్ళాం. సో మాకు కూడా ఏంటంటే మేము ఆల్రెడీ మొన్న డిఎస్సి రాసాం ఇరవై ఇరవై నాలుగు లోపల. డిఎస్సి రాసిన తర్వాత మాది హోల్డ్లో పెట్టారు, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ సుప్రీంకోర్టుకు ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో మాతో పాటు చాలామంది అంటే వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఇట్లనే సమస్యతోటి వెళ్ళడం జరిగింది. సో ఈ రకంగా మాకు సుప్రీంకోర్టు అనేది అట్లా త్రీ మంత్స్ లోపల మళ్ళీ ఎవరైతే ఎంపికయ్యారో డిఎస్సిలోకి ఎంపికయ్యారో ఎన్ఐఎస్ వాళ్ళకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలన్నట్టు మాకు ఇట్లా తీర్పు వచ్చిందని చెప్పి తెలియజేశారు. సో ఇన్ the అదే ఇచ్చారు ఇక్కడ మళ్ళీ the respondent states are directed to issue appointment to the petitioners within a period of three months. సరే, ఏదైనా ఈ యొక్క ఎన్ఐఎస్ ఎన్ఐఓఎస్ వాళ్ళు దాదాపు ఒక దీర్ఘ పోరాటం చేస్తున్నారు. దాదాపు రెండు మూడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి ఎప్పుడైతే సుప్రీంకోర్టు మొట్టమొదట ఇది ఈక్వలెంట్ కాదని ఒక జడ్జిమెంట్ వచ్చింది, దాంతో పాటు లక్షలాది మంది అలా కలోలమయ్యారు. తర్వాత మళ్ళా సుప్రీంకోర్టులోనే రివ్యూ పిటిషన్ వేసుకోవడం అనేది జరిగింది. అప్పుడు ఆ రివ్యూ పిటిషన్ లోపల పాత జడ్జిమెంట్ దాన్ని హోల్డ్లో పెట్టేసి మళ్ళీ రివ్యూ జడ్జిమెంట్ అనేది ఇస్తూ ఇది ఈక్వలెంట్ కానీ అంటే ఎయిటీన్ మంత్స్ కోర్స్ అనేది equivalent to diploma D El Ed course కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చు వారు ఎవరైనా కూడా నెక్స్ట్ జాబ్కి వెళ్ళాలన్నా అంటే డిఎస్సి కావచ్చు ఎందులో పట్టినైనా వారు అర్హులే అని ఇచ్చారు. సో దాని బేసిస్ లోపలనే కేంద్రీయ విద్యాలయ సంఘటన అప్పుడు మొట్టమొదటి ఏంటంటే ఈ యొక్క ఎయిటీన్ ఎన్ఐఓఎస్ వాళ్ళు అర్హత లేదు అని అన్నప్పుడు వాళ్ళ యొక్క పోస్టింగ్స్ ఇవ్వలేదు. ప్రీవియస్గా కేవీఎస్లో ప్రైమరీ టీచర్స్కు మామూలు జాబ్స్ ఇవ్వలేదు. కానీ రివ్యూ పిటిషన్లో ఎప్పుడైతే వాళ్ళకు మామూలుగా వచ్చి వీళ్ళు ఈక్వలెంట్ అంటే వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది అని ఎప్పుడైతే చెప్తారో కేవీఎస్లో కూడా ఎన్ఐ ఎన్ఐఓఎస్లో ఎంపికైన వాళ్ళందరికీ కూడా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ కేంద్రీయ విద్యాలయ సంఘటన అనేది సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన అన్న అంశం తెలిసిందే. సో తదుపరి నెక్స్ట్ డిఎస్సి లోపల అంటే మొన్న డిఎస్సి తెలంగాణలో కూడా జరిగింది. అందులో కూడా కూడా ఎన్ఐఓఎస్ విద్యార్థులు చాలామంది రాశారు, మంచి ర్యాంక్ సాధించారు కొన్ని కొన్ని జిల్లాల్లో. సో వారికి ఏంటంటే మామూలుగా మొదటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏదైతే దాన్ని తీసుకొని అది హోల్డ్లో పెట్టడం అనేది జరిగింది, వారికి ఇవ్వలేదు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమని ఇస్తుంది అంటే తప్పనిసరిగా అది ఇక్కడ అదే మాట్లాడారు. మొదట మాట్లాడుతూ the sole ground on which they were denied appointment was that they did not possess the diploma of two years. So దాంతో మనం ఈ యొక్క పిటిషనర్స్ను అలో చేసినట్టు చెప్తున్నారు. చెప్తూ అంతకుముందు ఇచ్చిన జడ్జ్మెంట్ను కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. And complete the diploma eighteen months and would be treated as valid diploma holders for the purpose of applying in other institutions avenues. So ఈ రకంగా మామూలుగా సుప్రీంకోర్టు వారికి ఒక NIOS వాళ్ళకు ఈ యొక్క జాబ్స్ ఇవ్వాలి అన్నట్టు మనకు ఇందులో క్లియర్ కట్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. సరే, ఏదైనా మామూలుగా ఎన్నో ఏళ్ళకెళ్ళి కష్టపడి మామూలుగా కంప్లీట్ చేసుకొని సెలెక్షన్ అయ్యి కూడా ఈవెన్ ర్యాంక్ సాధించి కూడా వాళ్ళు జాబు పొందలేకపోయి చాలా అంటే ఎన్నో అష్ట కష్టాల గురించి సుప్రీంకోర్టుకు వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. సో వాళ్ళందరితో పాటు వీరికి కూడా జాబ్ ఇవ్వాలనేది తీర్పు వచ్చింది. సో ఇది ఒక మంచి తీర్పు. ఏదైనా వాళ్ళందరికీ కూడా జాబ్స్ త్వరలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ రావాలని మన ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you for watching this video. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you very much.